హాయ్ అండి. ఎండాకాలము ఎన్ని నీళ్లు పోసినా ఒక్క పువ్వు కూడా పోయటం లేదండి. మొక్కల్ని బతికించుకోవటం తప్పిస్తే ఒక్క పువ్వు కూడా రావట్లేదు మొక్కలకి. రెండు పూటలా నీళ్ళు ఇస్తున్నానండి ఇలా, కానీ పువ్వులైతే రావట్లేదు. ఇంకా ఒక నెల పడుతుంది కావచ్చు. ఇప్పుడైతే ఇంకా నేను చిన్న రీపాటింగ్ చేయాల్సినవి కూడా చేయటం లేదు మొక్కలు. వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. ఈ నర్సరీలో తెచ్చాను కొన్ని మొక్కలు, అలాగే పెట్టాను సైడ్కి. వాటిని కూడా నీడలో ఉంచి బాల్కనీలో చిన్నగా అలాగే నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు ఇంకా 1 మంత్ దాకా కూడా ఎలాంటి మొక్కలు కూడా రీపాటింగ్ చేయొద్దండి. చామంతులు అవి ఇవి అన్ని నార్లు పోసుకొని అయితే ఉంచుకున్నాను. వాటిని నార్లు పోసి నీడకు పెట్టాను. అవి ఇంకా 1 మంత్ తర్వాత చల్లగా వర్షాలు పడ్డప్పుడు రీపాటింగ్ చేస్తాను. చాలా రోజులు అయిందని వీడియో చేశానండి. బాయ్ అండి. Thank you for watching.